హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఒక మంచి స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తానండి. ఇవి రెండు కోడిగుడ్లు, రెండు అరటిపళ్ళు ఉంటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఇవి వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఒకసారి ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటాయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ చిన్న అరటిపళ్ళు మూడు తీసుకున్నానండి. మీరు పెద్దవి తీసుకునే పని అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. అరటిపళ్ళు పైన తొక్క తీసేసి బౌల్లోకి తీసుకొని ఒక ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ రెండు కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. రెండు కోడిగుడ్లని పగలగొట్టుకొని వేసుకొని కోడిగుడ్డు అరటిపళ్ళు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మీరు ఒకసారి దీన్ని మిక్సీకి వేసైనా తీసుకోవచ్చు. నేనైతే చేత్తో కలుపుకుంటున్నాను. ఒకసారి బాగా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ వన్ కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. మీరు షుగర్ని మిక్సీకి వేసుకొని షుగర్ పౌడర్నైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా షుగర్ని తీసుకుంటున్నాను. షుగర్ వేసిన తర్వాత ఒక బీటర్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. షుగర్ అయితే బాగా కరిగిపోవాలి. షుగర్ కరిగిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. మూడు కప్పుల వరకు మైదా పిండి పడుతుందండి ఒక కప్పు షుగర్కి. స్వీట్ అయితే బాగా సరిపోతుంది. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలనిపిస్తే ఇంకొంచెం షుగర్ అయినా వేసుకోవచ్చు. మూడు కప్పుల మైదా పిండి వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలండి, సాఫ్ట్ ముద్దలాగా. ఫస్ట్ అయితే ఇది కొంచెం జారుగా ఉంటుంది. ఎలాగైతే మనం మూడు కప్పులు వేసేస్తామో అప్పుడు చపాతీ ముద్దలాగా తయారవుతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మూడు కప్పులు మైదాపిండి వేసేసి చేత్తో బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు సాఫ్ట్ ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్ ముద్ద వచ్చిన తర్వాత మీడియం సైజు బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. నాకైతే ఐదు వచ్చాయి. ఇలా డివైడ్ చేసుకున్న పిండిని చపాతీలాగా రుద్దుకొని కట్ చేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా బాల్స్ అన్ని డివైడ్ చేసుకున్న తర్వాత చపాతీ పీట పైన పెట్టుకొని రుద్దుకోవాలి చపాతీలాగా. నేనైతే అన్నం తిన్న ప్లేట్ ఉంటుంది కదండి, దానిపైన రుద్దుకుంటున్నాను. ఎందుకంటే కింద అంటుకోకుండా వస్తుంది. పొడిపిండి కొంచెం చల్లుకొని చపాతీ కర్రకు కూడా పొడిపిండి అప్లై చేసి రుద్దుకోవాలి. ఇలా అయితే అంటుకోకుండా ఉంటాయండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్ వచ్చేలాగా రుద్దుకోవాలి.
నేను వీడియోలో ఒకసారి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ఉంటేనే బాగా క్రిస్పీగా ఉంటాయండి. మీరు మందం రుద్దారనుకోండి, ఇవి గట్టిగా అయిపోతాయి. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక చాకు ఉంటుంది కదండి, దానికి పొడిపిండి అప్లై చేసి డైమండ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ పొడవుగా కట్ చేసి ఆ తర్వాత అడ్డంగా కట్ చేసుకుంటే డైమండ్ షేప్లో వస్తాయండి. లేదా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా అన్ని తీసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కలకలలు వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఒకవైపు కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచి క్రిస్పీగా ఉండే కలకలలు రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే పిల్లలకి అయితే చాలా బాగా నచ్చుతుంది. మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాము. ఇవి వేడిపైన కొద్దిగా మెత్తగా ఉంటాయండి. ఎలాగైతే చల్లగా అవుతాయో అప్పుడు క్రిస్పీగా తయారవుతాయి. ఆయిల్కి సరిపడా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. నాకైతే ఒక ఫైవ్ టైమ్స్కి వచ్చాయండి. ఇలా అన్నీ రుద్దుకున్న తర్వాత కాల్చుకుంటూ ప్లేట్లోకి తీసుకొని దీనిపైన షుగర్ పౌడర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే వేయట్లేదు. ఇలాగైనా చాలా బాగుంటాయి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.